మస్తాన్ గారు 25 కేజీల రైస్ ప్యాకెట్ సమర్పించారు. వారి కుటుంబ స్వామివారు సదా అనుగ్రహిస్తారు. మన యాల వెంకటరమణ గారు సొసైటీ ప్రెసిడెంట్ గారు ఆ స్వామివారికి 1000 రూపాయలు సమర్పించారు. భక్తులు గౌరవ మన ఒట్టూరు పట్టాభిరామయ్య గారు.
ఓం నమ శివాయ. హలో ఎవ్రీవన్, నేను మీ sweet suresh. ఈరోజు మా కాజులూరు గ్రామంలో కార్తీక మాసం ఆఖరి సోమవారం అవడంతో భారీగా అయితే శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి గుడిలో దీపోత్సవం కార్యక్రమం అయితే మొదలుపెట్టారండి. చాలా అద్భుతంగా అయితే ఈ దీపోత్సవ కార్యక్రమం అయితే ఉంది. చూద్దాం రండి.
లక్ష్మీ పూజలు అవన్నీ ఉన్నాయి.
పంపించండి, యూట్యూబ్లో పెడతాం.
మరి ప్రతి ఒక్కరు కూడా రావాలి. ఆ వెలిగే దీపంలోనే ఒత్తిలేసి వెలిగించుకోండి అమ్మా. ప్రకృతి లేవనుకోకుండా అన్ని వెలిగే దీపంలోనే ఒత్తిలేసి వెలిగించుకుంటే ఆ దీపాలు వెలిగించే ఫలితం మీ అందరికీ కలుగుతుంది. దర్శనం చేసుకోవాలి అందరూ కూడా. పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క దివ్యమైన అలంకరణ చాలా చక్కగా చేశారు. మన శర్మ గారు మీరు అందరూ కూడా వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని మరి సిద్ధి గణపతి ఆత్మలింగం వంటి స్వామివారి ప్రతిరూపాలు డిజైన్ చక్కగా చేశారు. చాలా రూపురూపాలుగా ఉన్నాయని స్వామివారిని కంగారు పడకండి. మరి అందరూ కూడా దీపాలు వెలిగించిన భక్తులు ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతున్నాం. భక్తులు గౌరవ
ఏంటి తెలదు ఎప్పుడు పెడతారు?
గారు ఆ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారికి 1000 రూపాయలు సమర్పించారు. రామలింగేశ్వర స్వామి వారి యొక్క అలంకరణ మహోత్సవం దీపాలను తయారు చేస్తారని కోరుతున్నాం. భక్తులు స్వామివారి ఆలయానికి చేసి ఆ స్వామివారి
లైవ్ పెడతారా యూట్యూబ్లోని?
వారిని కూడా స్వామివారి అనుగ్రహిస్తారని మరి మరి కోరుతున్నాం.
స్వీట్ షాప్.
దీపోత్సవ కార్యక్రమంలో కృష్ణ గారు 100 రూపాయలు సమర్పించారు. వీరందరూ కూడా స్వామివారు సదా అనుగ్రహిస్తారని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమః శివాయ. మరి స్వామివారి దీనికి కార్తీక మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మరి రోజు భక్తులందరూ కూడా ఆలయానికి వచ్చి ఆలస్యమైందని ఆందోళన మరి ప్రతి ఒక్కరు కూడా ఆలస్యమైందనుకోకుండా వచ్చిన భక్తులు చాలా డిజైన్తో చక్కగా.
భక్తులు గౌరవించినటువంటి మరి కార్తీక మహోత్సవం సందర్భంగా మరి మన గౌరవిస్తున్నటువంటి అన్యం గోవింద్ గారు అబ్బాయి గారు గౌరవించినటువంటి మన ఏజికేపేట వాస్తవ్యులు రేకాడి ధర్మారావు గారు ఆ యొక్క స్వామివారి యొక్క దీపాలు వెలిగించి భక్తుల దర్శనార్థం వచ్చిన భక్తులందరికీ కేసరి ప్రసాదం రేకాడి ధర్మారావు గారు సమర్పించారండి. కేజీలు కిస్మిస్ రైస్ ప్యాకెట్ కూడా ఆ స్వామివారు వచ్చిన భక్తులందరికీ ప్రసాదంగా సమర్పించారు. వారి ఒకటి కూడా పార్వతీ రామలింగేశ్వర స్వామి వారు సదా అనుగ్రహిస్తారని మరి మరి కోరుతూ ఆడవారు చీరలు కూడా అన్ని కూడా జాగ్రత్తగా వచ్చిన.